హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మనిషా కొయిరాలా ఫొటోస్ ఈ మధ్య బాగా వైరల్ అయ్యాయి కదా, ఆవిడ లుక్ గురించి ఈ రోజు వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ మధ్య ఫొటోస్లో మనిషా కొయిరాలా బాగా ఏజ్ తగ్గి ఒక థర్టీ ఇయర్స్ లేడీలా కనిపిస్తున్నారు. ఇది ఎలా సాధ్యమైంది? ఆవిడ నేపాల్కు చెందిన ఆర్డెన్ the beauty point అనే సెలూన్లో తన కొత్త లుక్ని డిజైన్ చేయించుకున్నారు. అది చేసింది రాజేష్ అనే సెలూన్ టెక్నీషియన్. ఆవిడ హెయిర్ స్టైల్ మొత్తం మారిపోయింది, ఫేస్ కూడా చాలా మారిపోయింది. ఈ ఫేస్ కూడా హెల్దీగా యంగ్గా అవడానికి ఆవిడ చాలా పద్ధతులు ఫాలో అయ్యారు. డైలీ జిమ్కి వెళ్ళడం, జిమ్ వీడియోస్ కూడా మనిషా కొయిరాలా గారి వీడియోస్ చాలా వైరల్ అయ్యాయి. ఎంత కష్టమైనా సరే జిమ్ వీడియోస్, జిమ్ చేయడం ఆవిడ మానలేదు. ఆవిడ రెండు వేల పన్నెండులో క్యాన్సర్ బారిన పడ్డారు. అది ఫోర్త్ స్టేజ్. అలాంటి క్యాన్సర్ బారిన పడి మూడేళ్ల పాటు చికిత్స తీసుకుని దాని నుంచి బయటపడ్డారు. తను ఒక బుక్ కూడా రాశారు ఈ క్యాన్సర్ పైన. Healed how cancer gave me a new life అనే బుక్ని ఆవిడ రాశారు. ఆ బుక్లో తన క్యాన్సర్ పోరాటంలో ఎదుర్కొన్న అనుభవాలని మొత్తం అందులో రాశారనమాట. ఆరోగ్యం ఎంత విలువైనది ఏంటి అనేది క్యాన్సర్ బారిన పడ్డాకే తనకు బాగా అర్థమైందని తను ఆ బుక్లో వివరించడం జరిగింది. తరువాత తను చాలా పాడైపోయి చాలా ఏజ్డ్గా కనిపించడం మొదలుపెట్టిన తర్వాత ఆవిడ తను ఈ మేకోవర్ని స్టార్ట్ చేశారు. ఈ మేకోవర్ వల్ల ఆవిడ ఇప్పుడు చాలా అందంగా, యంగ్గా, ఎనర్జెటిక్గా కనబడుతున్నారు. దాన్ని చూసి తన ఇన్స్టాలో ఫాలోవర్స్ కూడా ఆవిడకి మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. మళ్ళీ నైంటీస్లో హీరోయిన్ చూసినట్టు అనిపిస్తుంది, చాలా యంగ్గా కనబడుతున్నారు, ఇది ఎలా సాధ్యమైంది, యాభై ఏళ్ల వయసులో కూడా ముప్పై ఏళ్ల వయసు అమ్మాయిలా మీరు ఎలా కనబడుతున్నారు అనే కామెంట్స్ కూడా తనకి వస్తున్నాయి. తను రీసెంట్గా హీరా మండి అనే వెబ్ సిరీస్లో కూడా నటించారు. ఈ వీడియో మీకు గనక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.